హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మా ఫ్రెండ్ వాళ్ళ అక్కల పాప పేరు ఖుషి అనమాట. పుట్టి సంవత్సరం ఐదు నెలలు అవుతుంది. ఎస్ఎంఏ టైప్ టూ అనే ఒక డిసార్డర్తో ప్రాణాలు పోయే పరిస్థితిలో ఉంది. ఆ పాపకి ట్రీట్మెంట్కి దగ్గర తొమ్మిది కోట్లు అవుతాయంట. డాక్టర్స్ అందరితోటి మాట్లాడి ట్రీట్మెంట్ చేయిస్తే ఎస్ఎంఏ టైప్ టూ డిసార్డర్ వచ్చిందని చెప్పారంట. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఎన్నో వీడియోలు చూస్తాం, ఎన్నో వీడియోలు షేర్ చేస్తాం కదా, అలాగే ఈ వీడియో కూడా షేర్ చేయండి. ఆ పాపకి ట్రీట్మెంట్కి మాకు తోచినంత మేము ఎంతో కొంత ఇస్తున్నాం. అలాగే స్క్రీన్ మీద కనబడుతున్న క్యూఆర్ కోడ్కి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ తరపున ఎంతో కొంత స్కాన్ చేసి పంపించండి. అలాగే ఈ వీడియో మీకు తెలిసిన ఇన్ఫ్లుయెన్సర్ గారికి షేర్ చేయండి. మేబీ మనం చేసే షేర్ వల్ల ఎవరో ఒకరు ముందుకు వచ్చి ఆ పాపకి హెల్ప్ చేస్తారేమో అనే చిన్న ఉద్దేశంతో. దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి, ఇదైతే ఫేక్ కాదు, అక్షరాల నిజం. వాళ్ళ మమ్మీ డాడీని పెట్టి మాట్లాడిద్దాం అనుకున్నాము. కాకపోతే ఇప్పుడు ఆ పాపకి అటువంటి డిసార్డర్ వచ్చిందని తెలిసిన తర్వాత వాళ్ళు ముందుకు రావడానికి కొద్దిగా బాధపడుతున్నారు అనమాట. అందుకే మేము ఇలాగ చేయాల్సి వచ్చింది. ఈ వీడియో మీకు వీలున్నంత వరకు, మీకు తోచినంత వరకు, మీకు ఎంత తోచినంత సాయం చేయండి. అలాగే మీకు తెలిసిన ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేసి ఆ పాపకి మన తరపున ఎంతో కొంత సాయం చేద్దాం.